Hi friends, welcome to మా ఇంటి ముచ్చట్లు. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. మీరు కూడా మంచిగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు టైం వచ్చేసి తొమ్మిది అవుతుంది, తొమ్మిదిన్నర అవుతుంది. మా ఇప్పుడే టిఫిన్ తీసుకుని వచ్చాడు. ప్రవీణ్ కూడా బ్రష్ చేస్తాడు. టిఫిన్ చేద్దామని చెప్పి రెడీగా కూర్చున్నాడు ప్రవీణ్. ఇంకా అలా అయితే టిఫిన్ చేస్తారు. నా పని మొత్తం అయిపోయింది. గిన్నె తోమేసుకుని ఇల్లు చేసుకుని ప్రవీణ్కి బ్రష్ చేస్తాను. ఇంట్లో డాడీ ఏమో టిఫిన్ తీసుకుని వచ్చాడు. ఇంకా ఆయన తింటాడంట, నేను తినిపించొద్దంట. దోశ పూరి తీసుకొచ్చినట్టున్నది.
దోశ
దోశ పూరి
దోశ దోశ దోశ
తినపోతే మళ్ళీ కదులుతాయి నీకు.
ముయ్యాలి నోరు, అలా ఏంటి చెప్పొద్దు.
ఇదేంటి మాయా? ఇడ్లీ దోశ అయితే తీసుకొచ్చాడు.
ఇడ్లీ దోశ అలా వడ
కూడా తీసుకుంటా.
ఇది చట్నీ ఉందా?
చట్నీ ఉంది, చట్నీ.
వద్దు, ఇడ్లీ
ఇడ్లీ తింటావా? ప్లేన్ దోశ, ఉల్లి దోశ, ఉల్లి ఉల్లి డాడీకి ఇచ్చారా మరి? ఆడు ముందేమో దోశ కావాలన్నాడు, ఇప్పుడు ఇడ్లీ కావాలంటున్నాడు ఈ పిల్లోడు. కూసేపు ఇడ్లీ అంటాడు, కూసేపు వాడంటాడు. ఆనియన్ దోశ. మా పని అంతా అయిపోయింది. ఇప్పుడు వంట ఒకటి ఉంది. అంటే కొంచెంసేపు ఆ చేత కొంచెంసేపు మా బావ ప్రవీణ్తో అయితే ఆడుకుంటున్నాను. ఆడి ఫోన్లోనే బొమ్మ చూసుకుంటున్నాడు. ఇద్దరు ఇంకా ఫోన్ చూస్తా ఆడుకుంటూ ఉంటున్నాం. వర్షం పడుతుంది బయట, సూపర్గా ఒక మబ్బుగా ఉంది వాతావరణం, ఎండ రాట్లా. మా మామయ్య అయితే ఇప్పుడు బయటకు వెళ్తున్నాడు, కూరగాయలు ఏమో తెమ్మని చెప్పాలి. రాసుకుంటావా? మరి ఫోన్ తీసా ఏం రాసుకుంటావు?
ఏం చేసలేదు.
ఏబిసీలు రాస్తావా? ఫోన్ పక్కన పెట్టేస్తాడంట, ఏబిసిడీలు అవి రాసుకుంటాడంట. బ్యాగ్ అయితే ఇప్పుడు ఇవ్వాలి. పీతలు అంటే ఇవి మంచియే కంటి. కూర పీతలు వచ్చినాయి, పీతలు చేయిస్తున్నాను.
కూర్చో మా అమ్మ, కూర్చొని వాళ్ళు.
కళ్ళు తిరుగుతున్నాయి నాకు.
ఎండ బాగా వేస్తుంది. ఇందాక వర్షం మబ్బు. మా కూర ఏంటంటే పీతల కూర. పీతలు మా మామయ్యని బెండకాయలు తెమ్మంటే తెట్టాకి వెళ్ళాడు. ఇంతలో మా రోడ్లో పీతలు వచ్చినాయి. మా మామయ్యకి ఎమ్మటే ఫోన్ చేసేసి, బెండకాయలు మా పీతలు వచ్చినాయి, పీతలు తీసుకుంటానంటే తీసుకో తీసుకో అన్నాడు. పీతలు తీసుకున్నాడు. వంద రూపాయలు అంట. ఏడు పీతలు వేస్తుంది వంద రూపాయలకి. శుభ్రంగా క్లీన్ చేసేసుకున్నా. ఇప్పుడు ఈ కూరలోకి ఉల్లిపాయలు కట్ చేసుకుంటున్నాను. ఆయిల్ పోస్తాను. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే వేస్తున్నాను. ఉల్లిపాయలు ఎక్కువ ఉంటే ఎక్కువ గ్రేవీ వచ్చింది. పొయ్యి మీద అన్నం ఉడుకుతుంది. పొయ్యి మీద పీతల కూరకి ఉల్లిపాయలు అయితే ఉడికిపోయినాయి. అల్లం పేస్ట్ వేసుకున్నాను. ఇంకా అల్లం పేస్ట్ కూడా మగ్గినాక ఈ కడిగి పెట్టుకుని పీతలు అయితే వేస్తాను. చూడండి, వంద రూపాయలు అంటే పీతలు. ఏడు పీతలు వేసింది. అల్లం పేస్ట్ కూడా వేసేసుకున్నా. ఇప్పుడు పీతలు అయితే వేస్తున్నాను.
పీతలు అయితే కొంచెం ఉడికిపోయినాయి. దీంట్లో ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలి. రుచికి సరిపడ్డ ఉప్పు, పసుపు, కారం. కారం వాసన పోయేంత వరకు మగ్గినాక కొంచెం ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే నానబెట్టుకున్నా. నానాక ఈ పులుసు పోసుకోవాలి. మగ్గాలి ముందు కారం వాసన పోయేంత వరకు మగ్గినాక అప్పుడు చింతపండు పులుసు పోసుకుంటే కారం అన్ని మగ్గిపోయినాయి, నూనె కూడా పైకి తేలింది. చింతపండు పులుసు అయితే పోసుకోవాలి. నానిపోయింది. చింతపండు పులుసు కూడా పోస్తుంది. కొంచెం ఎగిరినాక ఇంక పైన కొత్తిమీర జమ్ముకుంటే సరిపోతుంది. పీతల కూర అయితే అయిపోయింది. ఇప్పుడు పై పైన కొంచెం పొడి మసాలా జమ్ముకుందాం. ధనియాలు, చెక్క, లవంగాలు వేసి మిక్సీ పెట్టి పొడి పొడి మసాలా.
కొత్తిమీర మసాలా కూడా జుమ్మేసుకున్నాం, ఇంకా అయిపోయినట్టే కర్రీ. పీతల కూర అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు పక్కన ప్రేయర్ అయితే పెట్టారు, ప్రేయర్కి వెళ్ళి వచ్చాము. తొమ్మిదిన్నర అవుతుంది టైం, ఇప్పుడే వచ్చాము.
పడుతుంది ముక్కు మీద పడింది.
ఇప్పుడైతే భోజనం చేస్తున్నాం మా మామయ్య ప్రవీణ్. అర్జెంట్ అంట పడుకున్నాడు ప్రవీణ్.
పడింది చెప్పింది.
ఏంట ముక్కు మీద ముక్కు మీద కొట్టానంట, మీకు చెప్తున్నాను ఫ్రెండ్స్. పొద్దున పీతల కూర అయితే వండాను కదా, మరి నేను తినలేదు, ఎలా ఉందో మరి. మా మామయ్య తిన్నాడు, ప్రవీణ్ మా మామయ్య తిన్నారు. నేను తిని చెప్తాను, మీకు చెప్తాను. తింటా మళ్ళీ మళ్ళీ ఇందాక తిన్న తిన్నా అన్నాడు, ఇప్పుడు తింటాను లేపు అంటున్నాడు.
గట్టి సేపు కొంచెం నన్ను చూడు ఫేస్.
డ్రెస్ అంటే ఇప్పేస్తాడంటండి. గంట సేపు ఉంచుకోమంటాను చూడండి ఫ్రెండ్స్ అంటున్నాడు మీతో. అసలు ఒంటి మీద బట్టలు ఉంచుకోవాలంటే ఎంత బాధోనండి మా అబ్బాయికి. పగలు ఒక డ్రెస్ వేస్తాడు, నైట్ ఒక డ్రెస్ వేస్తాడు. వీడికి పెడతా నేను కూడా తినేస్తాను. టైం చాలా అయిపోయింది, అది పెడతా నేను కూడా తినేస్తాను. పీతల పులుసు బాగుంది. ఇప్పుడు మా భోజనం అయితే ఇప్పుడు అయ్యింది. పీతల కూర ఉన్నారు కదా, అది ఎంతసేపు పట్టింది పీతలు తినేటప్పటికి. మా వీడియో కనుక ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, బిల్లు కొట్టండి.
షేర్ చేయండి, కొట్టండి, షేర్ చేయండి.
రేపు మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye, good night.